ఘనంగా పదవీ విరమణ కార్యక్రమం. నెల్లూరు ఆములూరి సూర్యనారాయణరావు ముప్పై ఐదు సంవత్సరాల ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహించి పదవీ విరమణ చేసిన సందర్భంగా నెల్లూరు నగరంలోని నిపో సెంటర్ మెయిన్ రోడ్లో ఉన్న ఎంజీకే కన్వెన్షన్ ఏసీ హాల్లో ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవాన్ని కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొని ఘనంగా నిర్వహించారు.
ఈ పొజిషన్లో ఉన్నామంటే ఖచ్చితంగా మా తల్లిదండ్రులే. సో కష్టాలు కష్టాలు సుఖాలు అన్నీ చూసాము. ఇక మీదట వాళ్ళకి ఏ కష్టము రాకుండా మేము చూసుకోవాలని నేను మా అన్నయ్య చూసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ రోజు పొద్దున్నే స్కూల్, డాడీ స్కూల్కి వెళ్ళాలి, మేము స్కూల్కి వెళ్ళాలి అనేది రేపటి నుంచి ఉండదు. కానీ అది తీసుకోవాలి నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే రిటైర్మెంట్ అవుతున్నారండి. సో వాళ్ళు ఇంకా రిటైర్మెంట్ ఏజ్కి వచ్చారంటే పెద్దవాళ్ళు అయిపోయినట్టు ఫీల్ అవ్వాలి. కానీ మా డాడీ ఇప్పటికీ ఎనర్జెటిక్. మా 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 పిల్లలు ముగ్గురిని ఏక చేతితోటి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మేనేజ్ చేయగలిగే శక్తి ఉంది. మాకంటే మా డాడీ చాలా బాగా చూసుకుంటాడు. సో మా డాడీ లాగా మేము కూడా ఆ వయసు వచ్చేటప్పటికి చాలా వరకు మా నాన్నలాగా మా అందరికీ ఆదర్శనీయంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
పనిచేసి పదవి విరమణ చెందిన సందర్భంగా విచ్చేసిన వారందరికీ శుభాకాంక్షలు. మా నాన్నగారు ఈ ముప్పై ఐదు సంవత్సరాలు కొన్ని వేల మంది విద్యార్థులకి చదువు చెప్పి దారి చూపారు. మేము వాళ్ళ దారిలోనే, మా నాన్నగారి దారిలోనే చాలామందికి సహాయం చేయాలనుకుంటున్నాము.
మా విశ్రాంత ఎంఈఓ గారు నర్సయ్య గారికి, వేదిక నాటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఏపీసీ గారికి, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, బంధుమిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా నేను ఈ టీచర్ ఉద్యోగంలో చేరాను అంటే నాకు మొదటి నుంచి అసలు టీచర్ ఉద్యోగం అనేది ఇంట్రెస్ట్ లేదు. కానీ మా నాన్నగారు వృత్తిని చేపట్టాలని రాసి పెట్టున్నాను, నేను ఉద్యోగం చేరాను. చేరినందుకు దీనిలో ఆనందం పొందాను. నా ఆనందం ఇప్పటి వరకు అనుభవించాను. ఇంక రేపటి నుంచి ఎలా ఉంటుంది అనేది కొంచెం ఆలోచించుకుంటూ కూడా ఉంటున్నాను. తర్వాత ముఖ్యంగా ఈరోజు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఒకటి, ఈరోజు నా తల్లిదండ్రులు లేరు, వాళ్ళకి నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను. తర్వాత నన్ను సృష్టించినటువంటి దేవుళ్లకు, మూడో వ్యక్తి నాకు తొంభై ఒకటి నుంచి ఈ రోజు వరకు సహకరించి ఏ రోజు ఇబ్బంది లేకుండా నాకు క్యారియర్ ఇచ్చి అన్ని వస్తువులు సమకూర్చినటువంటి నా శ్రీమతి విజయలక్ష్మికి, ఈ ముగ్గురికి కృతజ్ఞతగా ఉండాలని నేను అనుకుంటున్నాను. రేపటి నుంచి మా ఆవిడికి నేను వంటలో సహాయం చేయాలని కూడా అనుకుంటున్నాను. రేపటి నుంచి స్టవ్ వెలిగించేది నేర్చుకుంటాను. తర్వాత ఆవిడకి నేను సుఖపెట్టాలని కూడా అనుకుంటున్నాను.
నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి ఐదో తేదీ స్పెషల్ టీచర్గా నెల్లూరు మండలం కనుపర్తిపాడులో ఉద్యోగంలో చేరాను. ఆ తర్వాత తడమండలం వేరాళ్ళలో మూడు సంవత్సరాలు పనిచేశాను. అక్కడి నుంచి నెల్లూరు మండలంలో ఒక పద్దెనిమిది సంవత్సరాలు పనిచేశాను. తర్వాత వెంకటాచలం మండలంలో ఎనిమిదేళ్ళు పనిచేశాను. తర్వాత వరిగొండ హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా పనిచేసి అక్కడ రిటైర్డ్ కావడం జరిగింది. ఇది నాకు టోటల్ సర్వీస్ నేను ముప్పై నాలుగు సంవత్సరాలు ఏడు నెలలు పనిచేశాను. అది నా యొక్క ఉద్యోగ ప్రస్తావన. ఈ రోజుతోటే ఉద్యోగ విరమణ చేస్తాను. విధి నా యొక్క విధి నిర్వహణలో అందరూ సహకరించారు. ప్రతి ఒక్క ఉపాధ్యాయులు, తర్వాత అధికారులు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఎంతో సంతోషంగా పదవీ విరమణ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ సన్మాన కార్యక్రమానికి జిల్లా అధికారులు మా అందరూ వచ్చారు. తర్వాత రాజకీయ నాయకులు వచ్చారు, తోటి మిత్రులు వచ్చారు, తర్వాత బంధుమిత్రులు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.